జిల్లా కేంద్రం సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో ఆ, చికిత్స పొందినటువంటి మహిళకు అత్యవసరంగా ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అవసరం ఉందని చెప్పగానే, ఆ, గ్రూప్లో చూడగానే స్పందించి మానవత్వంతో పుల్కల్ మండలికి వెళ్ళి జిల్లా కేంద్రం సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి రక్తదానం చేసినటువంటి ఈ ముగ్గురు అన్నలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ, సంగారెడ్డి హాస్పిటల్లో రక్తహీనతతోనే బాధపడుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు మాకు సంప్రదించారు, ఇట్లా మాది ఏ పాజిటివ్ గ్రూపు, ఈ గ్రూప్ మాకు మాకు అందుబాటులో ఎవరు లేరు బ్లడ్ డొనేట్ చేయడానికి. బ్లడ్ బ్లడ్ బ్యాంక్ వెళ్తే కూడా అక్కడ బ్లడ్ స్టాక్ లేదని చెప్తుండ్రు అని అంటే మాకు చెప్పగానే మేము వెంటనే గ్రూప్ లో షేర్ చేయగానే అభిక్ భాయ్, అదేవిధంగా మణికంఠ, సురేష్ అన్న గారు ముగ్గురు కూడా మానవత్వంతో స్పందించి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు ఎవరు ఏంది అని ఏమీ ఆలోచించకుండా వాళ్ళు సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి అ- అక్కడ నుండి ఇక్కడ వరకు వాళ్ళ సొంత ఖర్చులతోని వాళ్ళు ఇక్కడ వరకు వచ్చి సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో బ్లడ్ డొనేట్ చేయడం అన్నది నిజంగా వాళ్ళ మానవత్వానికి, మంచితనానికి నిదర్శనం. ఇంకా మానవత్వం బతుకుందనడానికి వీళ్ళు వీళ్ళందరి సాక్ష్యం. కాబట్టి ఇట్లాంటి ముఖ్యంగా ఈ ఎండాకాలంలో బ్లడ్ బ్యాంక్ లో రక్తం కొరత చాలా ఉంది. కాబట్టి ఆ, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, బీపీ, షుగర్, థైరాయిడ్ ఎట్లాంటి అనారోగ్య సమస్యలు లేనటువంటి వాళ్ళందరూ కూడా రక్తదానం చేస్తే వాళ్ళ శరీరంలో మళ్ళా కొత్త రక్తం వచ్చి వాళ్ళు మరింత ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటది. రక్తదానం చేయడం వల్ల గుండెకు సంబంధించిన సమస్యలు ఇట్లాంటివి అన్ని ఏవి కూడా రాకుండా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని రక్తదానం చేయడానికి ముందుకు రావాలని కోరుతున్నాం. మళ్ళొకసారి అభిక్ భాయ్కి, మణికంఠకి, సురేష్ అన్న గారికి అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీళ్ళందరినీ మన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆ, అనిల్ సార్ గారు కూడా అభినందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని బ్లడ్ డొనేట్ చేసి, రక్తదానం చేసి రక్తం ప్రాణదాత నిలవాలని కోరుతున్నాం. Thank you.
నాకు తెలియదు ఇంత షార్టేజ్ అని, ఇంత షార్టేజ్ అని తెలియదు కదా.
న్యూ రేట్ యాభై మంది ఉంది. గవర్నమెంట్ ఏంటంటే పేషెంట్ మాకు ఏం చేస్తారు?
ఆ చేతిలో పెట్టండి.
ప్రైవేట్ ఏంటంటే
మేడం. విశ్వనాథ్.
ప్రాసెస్.